Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మీకు పువ్వులు పూయకపోయినా, మొగ్గలు రాలిపోతున్నా, అధికంగా పువ్వులు కావాలంటే ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి. ఎంతటి మొండి మొక్క అయినా సరే మొగ్గలు రాలిపోయే మొక్క కూడా పువ్వులు అయితే విరిగా పూస్తాయి. ఇక్కడ మీరు ఈ క్వాంటిటీలో బెల్లం ముక్క చూస్తున్నారు. మనము దోశలకు పప్పు, మినప్పప్పు అలాగే రైస్ నానబెడతాం కదా. ఫస్ట్ నానబెట్టిన వాటరు అస్సలు కడిగి పారవేయకుండా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలాగే పట్టి ఉంచండి. అంటే ఆ దోశ పిండిలోనే దోశలు నానబెట్టుకున్న వాటిలో అట్లనే ఉంచేసిన తర్వాత ఈవినింగ్ మనం మిక్సీ పట్టే ముందు ఆ బియ్యాన్ని అయితే వాష్ చేసి ఒక బౌల్లోకి వేసుకోండి. అసలు ఫస్ట్ వాటర్ పట్టగానే అలాగే ఉంచేయాలి, ఒక్కసారి కూడా వాష్ చేయకూడదు. ఆ వాటర్ని స్టోర్ చేసేసుకొని ఇందులో ఒక బెల్లం ముక్క వేసుకున్నాను. మళ్ళీ 2-3 సార్లు కడిగిన వాటర్ కూడా ఇందులోనే వేసుకోవాలి. మనం ఒకేసారి అయితే కడగం కదా, 2-3 సార్లు కడుగుతాం కదా, ఆ వాటర్ కూడా ఇందులోనే వేసేసుకొని ఇంకా డైరెక్ట్ మొక్కలకి ఇవ్వచ్చు. లేదంటే ఒక బకెటెడ్ వాటర్లో కూడా డైల్యూట్ చేసి అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. చూసారు కదా, అడుగు భాగంలో మీకు కనిపించింది. అయితే డైరెక్ట్ బెల్లం ముక్క వేసుకున్నప్పుడేమో కొన్ని వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వాలి. బెల్లం ముక్క వేసుకోలేదనుకోండి, డైరెక్ట్ తెచ్చి మొక్కలకి ఇవ్వచ్చు. ఇప్పుడు నేనైతే బెల్లం ముక్క వేసుకున్న వాటర్ని అయితేనేమో ఒక బకెటెడ్ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకన్నీ ఇచ్చాను. అంటే ఇంకెక్కువ పోషకాలు అన్నిటికీ చేరాలి కదా. అదే బెల్లం ముక్క వేయలేదు, ఓన్లీ కడిగిన వాటర్ అంటే డైరెక్ట్ మనము ఏ పూల మొక్కలకైనా డైరెక్ట్ తెచ్చి ఇవ్వచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే క్లారిటీగా మీకు అయితే చెప్తున్నాను. అంటే చాలామంది నన్ను అడుగుతారు, మా మొగ్గలు రావట్లేదండి ఏం చేయాలి, ఈ పోషకాలు ఇచ్చినా కూడా మొగ్గలు రాలిపోతున్నాయి అంటున్నారు కదా. మన మొక్కకి బాగా కావాల్సింది ఐరన్, మినరల్స్, కాల్షియం అందాలి వాటికి. అవి అందనప్పుడు మొగ్గ సైజు నుంచి పువ్వులోకి రాలేదు. కాబట్టి వాటికి అధికంగా పొటాషియం ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక్కటనేది కాదు, మెగ్నీషియం, పొటాషియం అన్నీ కూడా మొక్కలకు చాలా, సల్ఫర్ ఇలాంటివన్నీ అందినప్పుడే మొక్క అనేది విపరీతంగా పువ్వులు అనేది పూస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే ఆ పోషకాలు ఇచ్చేసి మీకు మొన్ననే కదా వంకాయలు కోసాను, మళ్ళీ చూడండి ఒక 3 డేస్కే మళ్ళీ ఎన్ని వచ్చాయో. ఆల్రెడీ టైం అయితే 10 o'clock అవుతుంది, ఫుల్ ఎండగా ఉంది. అయినా సరే వచ్చి ఇంకా వంకాయలు కొన్ని, దొండకాయలు, పుదీనా ఉంటే అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను రోజు ఇలాంటి పోషకాలు ఇస్తాను కాబట్టి మండే ఎండల్లో కూడా మా మొక్కలు అయితే క్రాప్ అయితే చాలా బాగుంది. అసలు ఎంత చక్కగా వస్తున్నాయంటే వంకాయలు అయితే.
మొన్ననే మీకు ఒక 3-4 డేస్ బ్యాక్ నేను ఒక వీడియో చూపించాను కదా, మళ్ళీ క్రాప్ అయితే చక్కగా మళ్ళీ వచ్చేసింది. మళ్ళీ పువ్వులు పిందెలు కూడా ఉన్నాయి, ఇంకా కాస్తూనే ఉంటుంది. మనం పోషకాలు ఇస్తూ ఉంటే మనము అప్పుడు ఇచ్చిన పోషకాలు ఇది రిజల్ట్ ఉంది, మళ్ళీ పోషకాలు ఇస్తుంటే మళ్ళీ పువ్వులు వచ్చేసి మళ్ళీ మొగ్గలు వచ్చేస్తాయి, మళ్ళీ క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆగదన్నమాట, మనం ఇచ్చే దాన్ని బట్టే ఉంటుంది ఏదైనా సరే రిజల్ట్. మనం ఒకసారి పోషకాలు ఇచ్చి ఒకసారి హార్వెస్ట్ తీసుకున్నాం, మళ్ళీ ఏమి ఇవ్వట్లేదు అనుకుంటే అది కూడా కాయదు అంతే. ఇంకా ఏదైనా సరే అంతే చూడండి, మంచి ఫుడ్ తిన్నప్పుడు ఎలా ఉంటామో, కొంచెం ఫుడ్ బాగాలేకుండా ఇష్టంగా తినలేనప్పుడు మొహం పీక్కుపోయినట్టు మనకి ఎలా ఉంటుంది. మాకు ఈరోజు మన నచ్చలేదు ఫుడ్, అది తిని తినలేక తింటాము, మన మొహం పీక్కుపోతుంది. అదే మనకు నచ్చిన ఫుడ్ తిన్నప్పుడు ఎక్కువ తింటాం, చాలా బాగుంటుంది హెల్దీ ఫుడ్ తిన్నప్పుడు. అలాగే మొక్కలకు కూడా అంతే, వాటికి సరైన పోషకాలు అందినప్పుడు మంచిగా క్రాప్ అనేది వస్తుంది. ఇంత ఎండలో కూడా చూడండి. ఇంకా నిన్న నేను కొంచెం పనుండి బయటికి వెళ్ళాను, నైట్ వాటర్ వేయలేదు, కొంచెం వడలిపోయినట్టే ఉన్నాయి మొక్కలైతే. మళ్ళీ ఇంక ఇప్పుడు వేసినా కూడా వేస్ట్ అని చెప్పేసి నీడకున్న మొక్కల వరకు అయితే నేను ఆ బియ్యం కడిగిన బెల్లం వేసిన వాటర్ అయితే ఇచ్చాను. కొన్ని బెల్లం వేసాను కాబట్టి కొన్ని బకెట్లో కలిపి ఉంచాను, మళ్ళీ ఈవినింగ్ అయితే ఇస్తాను అన్నమాట. ఇంకా నైటు చీకటిగా ఉంటుంది కదా, అందుకే చూపించలేను, అందుకే మీకు ఇప్పుడు చూపించడానికి అయితే కొన్ని ఇచ్చాను. ఎంత ఎంత పచ్చగా ఉంది చూడండి ఇక్కడ పుదీనా అయితే, అసలు ఎంత బాగా అనిపిస్తుందో. మేమైతే ఇప్పుడు ఒక ఊరెళ్ళే పని ఉంది కానీ నా గార్డెన్ ఏమైపోతుందని ఒక భయం అయితే ఉంది. ఎందుకంటే వాటికి ఇంత కేర్ చేయాలి, రోజు వాటరింగ్ అనేది ప్రాపర్గా చేయాలి. ఒక్క రోజు చేయకపోతేనే మొక్కలు ఇలా ఉన్నాయి. ఇంకా వారం రోజులు మన ఊరికి పోయామంటే ఇంకా మొక్కల పని అంతే. ఇంకా నా మొక్కలు అయితే వామ్మో నేను పోగొట్టుకోలేను అస్సలు, నా ప్రాణం కంటే ఎక్కువ అనమాట. పైన దొండకాయలు కూడా చాలా ఉన్నాయి, ఇంకా పైకి వెళ్తే కూడా చాలా ఉన్నాయి కానీ ఇంకా పైకి ఎక్కలేదు. కొన్ని ఇక్కడ కింది వరకు అందినవే కోసాను, ఎందుకంటే ఫుల్ ఎండగా ఉంది, ఘోరంగా అవి వేడిగా ఉన్నాయి, కాలు పెడితే చాలా కాలుతున్నాయి. అందుకని చెప్పేసి ఆ పై వదిలేసాను, తర్వాత కోద్దాంలే అని చెప్పేసి. ఆ పై వరకు అటువైపు ఉంటే ఇంకా అక్కడికి ఎక్కలేక వదిలేసాను అనమాట. ఇంకా అటు సైడ్ వెళ్ళాలి, అక్కడ చాలా ఉన్నాయి కాయలు కనిపిస్తున్నాయి కానీ ఇంకా నేను వెళ్ళలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఎంత చక్కటి హార్వెస్ట్, పువ్వులు కానీ వెజిటేబుల్స్ కానీ చూసారు కదా, పుదీనా కానీ ఎంత చక్కగా వస్తున్నాయో. ఇంకా దొండకాయలు అన్నీ కోయలేదు, మనకు రీసెంట్గానే చాలా హాఫ్ కేజీ వరకు వంకాయలు వెళ్ళినాయి, మళ్ళీ కూడా హాఫ్ కేజీకి పైగానే వెళ్ళినాయి. ఇంకా మాకైతే మంచిగా వంకాయలు అయితే అసలు మేము ఈ మధ్యకాలంలో కొన్నదే లేదు, మా మొక్కలకు వచ్చినవే. ఇవి కూడా మళ్ళీ టేస్ట్ చాలా బాగుంటాయి కర్రీ చేసుకుంటే మాత్రం. వీటితో కూడా గుత్తొంకాయ కర్రీ కూడా చేసుకోవచ్చు, సేమ్ గుత్తొంకాయ లాగానే చేయొచ్చు వీటిని కూడా.
చూసారు కదా ఫ్రెండ్స్, తప్పకుండా ఈ సింపుల్ పోషకాలు అయితే మీరు ట్రై చేయండి. ఒక్క బెల్లం ముక్క సరే, మీరు దోశపిండి నానబెట్టలేనప్పుడు బియ్యం కడిగిన వాటర్ ఎక్కువ క్వాంటిటీలో రావు. అదే రోజు బియ్యం కడిగిన స్టోర్ చేసుకోండి. దోశకు నానపోసిన రోజే దోశ పిండికి కడిగిన వాటర్ కూడా రెండు స్టోర్ చేసుకోండి. ఇంకా మీకు ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి. ఎక్కువ క్వాంటిటీలో ఉండేసి మొక్కలకు మంచిగా సరిపోతాయి. మీకు బాల్కనీలో అయిన మొక్కలు అయితే రోజు కడిగి వెంట వెంటనే ఇవ్వచ్చు. మేమన్నా ఇంకా స్టోర్ చేసేసుకొని టెర్రస్ పైకి పట్టుకొని వెళ్ళాలి. కొంతమంది మొత్తం ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటికి బాల్కనీలో పెట్టుకున్న వాటికి ఈజీగా ఇవ్వచ్చు. నాకు కూడా ఇండోర్ ప్లాంట్స్ అయితే ఎన్నో ఉంటాయి ఇంటి ముందు, ఎంత చక్కగా ఉంటాయో. నేను రెగ్యులర్గా వాటికి కూడా ఇస్తూ ఉంటాను. పైకి వెళ్ళలేనప్పుడు కిందనే ఇస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఇట్లా ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు స్టోర్ చేసుకొని పైన ఇచ్చేస్తూ ఉంటాను. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.